అటు తెలుగుదేశం పార్టీలో సీనియర్ నేతగా ఉన్న దేవినేని ఉమామహేశ్వరరావు కూడా వేరే లెవెల్. రాజ్యసభకు పంపడంపై పార్టీలో చర్చ జరుగుతుంది. మరో ఆరు నెలల్లో రాజ్యసభ స్థానాలు ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అవుతున్నాయి. ఖాళీ అవుతున్న రాజ్యసభ స్థానాలను దక్కించుకుంటే ఆరేళ్ల పాటు పదవికి డోకా ఉండదు. అనేక మంది సీనియర్ నేతలు రాజ్యసభ రేసులో ఉన్నారు. అయితే దేవినేని ఉమామహేశ్వరరావుకు పెద్ద వయసు మించలేదు. ఆయనకు రాజ్యసభకు పంపే కంటే ఎమ్మెల్సీ ఇవ్వడం మంచిదన్న అభిప్రాయం కూడా ఆయనకు అనుచరుల నుంచి వ్యక్తమవుతుంది. కానీ పార్టీ అగ్రనాయకత్వం ఆలోచన ఎలా ఉన్నాయన్న దానిపై ఇంకా క్లారిటీ మాత్రం రాలేదు. రాజ్యసభ స్థానానికి వెళ్లారంటే ఇక ప్రత్యక్ష రాజకీయాలతో పాటు రాష్ట్ర రాజకీయాలకు కూడా దూరమైనట్లే భావించాల్సి ఉంటుంది. ప్రజలతో నేరుగా సంబంధం లేని పోస్టు కావడంతో దానిపై దేవినేని ఉమా లాంటి వ్యక్తులు అంతగా ఆసక్తి చూపారు. దేవినేని ఉమామహేశ్వరరావు రాజకీయమంతా టీడీపీలోనే కొనసాగుతుంది. నాలుగు సార్లు ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఆయన నందిగామ నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టారు. రెండు వేల నాలుగులోనూ ఆయన నందిగామ నుంచి ఎంపికయ్యారు. ఆ తర్వాత నందిగామ నియోజకవర్గం రిజర్వ్డ్ కావడంతో పార్టీ అధినాయకత్వం సూచన మేరకు మైలవరానికి షిఫ్ట్ అయ్యారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో దేవినేని ఉమా మైలవరం నుంచి ఎన్నికయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో మాత్రం తొలిసారి ఓటమి పాలయ్యారు. దేవినేని ఉమా వ్యవహారంలో అధినాయకత్వం ఆలోచన ఎలా ఉంటుందనేది ఎవరికీ అర్థం కావడం లేదు. ఉమా ఇక్కడుంటే మళ్ళీ కృష్ణా జిల్లా రాజకీయాల్లో గ్రూప్ తగాదాలు ఎక్కువవుతాయన్న వాదనలు కూడా పార్టీ నాయకత్వం పరిగణలోకి తీసుకునే అవకాశం ఉంది. అదే సమయంలో దేవినేని ఉమను రాజ్యసభకు పంపాలంటే సామాజిక వర్గం కూడా కొంత అడ్డంకిగా మారుతుంది. ఈ నేపథ్యంలో దేవినేని ఉమకు ఎమ్మెల్సీ పదవి ఇచ్చి ఇక్కడే కొనసాగిస్తారా, లేక వచ్చే ఎన్నికల్లో నందిగామ జనరల్ నియోజకవర్గం అయితే అక్కడి నుంచి పోటీ చేయవచ్చని సర్ది చెప్తారా అనేది ఇంకా తేలలేదు. రాజ్యసభ పదవి మాత్రం తనకు వద్దంటే వద్దని మాత్రం దేవినేని ఉమా చెప్తున్నట్లు తెలిసింది. పదవి ఇస్తామని ఎవరు చెప్పకపోయినా తనను పిలిచి పదవి రాజ్యసభ ఇస్తా వద్దని చెప్తున్నానని దేవినేని సన్నిహితుల మధ్య వ్యాఖ్యానిస్తున్నారట.